నీకు నిజం తెలుసో లేదో తెలీదు కానీ మీ నాన్న రెండో సెటప్ పెట్టాడు తెలుసా? ఆమెకి ఒక కూతురు కూడా ఉంది, దాని పేరే స్వప్న. దాన్ని నా కొడుకు కాశీ ప్రేమించాడు అని అంటూ చెప్తూ వస్తుంది పారిజాతం. ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు. ఈ నిజం నీకెలా తెలుసు అని అడుగుతూ ఉంటే, నిజం నాకెలా తెలుసు అని నువ్వు అడుగుతున్నావంటే ఈ నిజం నీకు కూడా తెలుసని నాకు అర్థమైంది అని అంటూ ఉంటుంది పారిజాతం అయితే. చూడుగా పారు, ఈ విషయాన్ని అమ్మకి తెలియనివ్వకూడదు, అమ్మకు తెలిస్తే తను బ్రతకదు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అదే మనవడా నేను చెప్తుంది, ఈ నిజం నా నోటిలోనే ఆగిపోవాలంటే, ఎటువంటి నిజం బయటికి రాకూడదంటే, ముఖ్యంగా మీ అమ్మకి నిజం తెలియకూడదంటే నువ్వు చేయవలసిందేంటో తెలుసా? రెండే రెండు రోజుల్లో నువ్వు జోష్ణ మెడలో తాళి కట్టాలి. మీ పెళ్ళి ఆ దీప కళ్ళారా చూశాక ఆ దీపని నువ్వు ఇంట్లో నుంచి బయటికి పంపించెయ్యాలి అని అంటూ ఉంటుంది జోష్ణ. నీ పెళ్లి చేసుకోమని, దీపని ఇంట్లో నుంచి పంపించేయమని కార్తీక్ అయితే పారిజాతం షాక్ ఇస్తుంది. నువ్వు చాలా సెల్ఫిష్గా మాట్లాడుతున్నావు పారు, అసలు నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావా అని అడుగుతూ ఉంటే, అయ్యో మనవడా, నిన్ను బ్లాక్మెయిల్ ఎందుకు చేస్తాను, ఏదో నా మనవరాల కోసం ఏదో ఉడతా బత్తిగా నేను ఇలా అడుగుతున్నాను, లేకపోతే చెప్పు మీ అమ్మకే నిజం చెప్తాను, లేకపోతే ఆ కాశీని స్వప్నకి పెళ్లి చేస్తాను, అప్పుడు అయ్యే వస్తే నిజాలు బయటికి అని అంటూ పారిజాతమైతే కార్తీక్ని బెదిరిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక కార్తీక్, మా అమ్మ కన్నా నాకు ఎవ్వరూ ఎక్కువ కాదు అని అంటూ ఉంటాడు. జోష్నాతో 2 రోజుల్లో నేను పెళ్లి సంబంధం ముహూర్తం పెట్టిస్తాను, అలాగే దీపను కూడా పెళ్ళైన తర్వాత బయటికి పంపించేస్తాను అని అంటూ ఉంటాడు. నువ్వు మాత్రం నాకు ఈ విషయం బయట పెట్టనని మాట ఇవ్వు అని మాట తీసుకుంటాడు కార్తీక్ అయితే. నా మనవరాలికి నీకు పెళ్ళైపోతే ఈ విషయం నేను అస్సలు కూడా బయటికి రానివ్వను అని అంటూ ఉంటే అప్పుడే ఇక కార్తీక్ అయితే బయటికి వస్తాడు. బయటికి వచ్చి, మమ్మీ ఇప్పుడు నా ఆరోగ్యం బాగానే ఉంది, మా పెళ్ళికి ముహూర్తాలు పెట్టించు అని అంటూ ఉంటాడు. అది విని జోష్న ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏం మాయ చేసింది గ్రానీ లోపలికి వెళ్ళి, బావ ఇలాగే ముహూర్తాలు పెట్టించమన్నాడు అని అంటూ ఉంటే, దీప ఇప్పటి వరకు ఇక్కడే ఉండి నాకు సేవలు చేసినందుకు చాలా thanks దీప, ఇక ఇంటికి వెళ్ళండి అని చెప్పేస్తాడు దీపని. సరే బాబు నేను వెళ్తాను అని దీప అయితే అంటూ ఉంటుంది. అదేంట్రా పూర్తిగా కోలుకొని అప్పుడే ఎందుకు, దీప ఇక్కడే ఉంటుందిలే అని అంటూ ఉంటే, లేదమ్మా, అయినా నాకు కాబోయే భార్య జోష్ణ ఉండగా దీప ఎందుకు నాకు చేయడం అని అంటూ ఉంటాడు కార్తీక్. ఆ మాటకి ఇక స్వప్న అయితే జోష్ణ అయితే అలా చూస్తూ ఆనందపడుతూ ఉంటే దీప మాత్రం నవ్వుతూ వెళ్ళిపోతుంది. అప్పుడే ఏమైంది కార్తీక్ బాబుకి, లోపలికి పారిజాతం గారు తీసుకువెళ్ళాక బయటికి వచ్చాక ఎందుకు అంతలా మారిపోయారో, తను లోపలికి వెళ్ళి ఏం చెప్పింది అని అంటూ దీప ఆలోచిస్తూ ఉంటుంది. ఏం చెప్పినా ఏం చెప్పకపోయినా అసలు ముందు వీళ్ళిద్దరు పెళ్ళి అవుతుంది, అదే కావాలి నాకు అని అనుకుంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక దీప శౌర్యని తీసుకొని ఇంటికి వచ్చాక అనసూయ అయితే అడుగుతూ ఉంటుంది దీపని, కార్తీక్ బాబు పూర్తిగా కోలుకున్నారా దీప అని అంటూ ఉంటే, కోర్టుకు కోలుకున్నారు అత్తమ్మ, కానీ వాళ్ళ పెళ్ళి ఇక 2 రోజుల్లో జరిగిపోతుంది అని అంటూ ఉంటే, సర్లే కోలుకున్నారు అదే చాలు, ఈ నరసింహగాడు చేసిన పనికి ఆయనకి ఏమవుతుందని చాలా భయమేసింది అని అంటూ ఉంటుంది అనసూయ అయితే. ఆ బూచోడు ఏం చేశాడు మా ఫ్రెండ్ని అని శౌర్య అడుగుతూ ఉంటే, ఆ ఏం లేదు, ఆ బూచోడో అద కాదు ఏదో అనేసానంతే అని అంటూ ఉంటుంది అనసూయమ్మ అయితే. తర్వాత ఇక దాసుకి ఈ విషయం తెలుస్తుంది. దాసుకి ఈ విషయం తెలుసుకొని అప్పుడే ఇక దాసు అయితే జోష్నాకి కార్తీక్ బాబుకి పెళ్ళా అని అంటూ అడుగుతూ ఉంటాడు పారిజాతాన్ని. అవును, 2 రోజుల్లో పెళ్ళి, నువ్వు ఏ విషయం కూడా బయట పెట్టొద్దు, ఇప్పటి వరకు ఆ ఇంటి బిడ్డగానే ఉంది జోష్న, ఆ ఇంటి బిడ్డగానే ఉండనివ్వు అని పారిజాతం చెప్తుంది. తర్వాత ఇక దాసు గుడికి వెళ్తాడు. గుడిలో కార్తీక్ దీప మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమైంది కార్తీక్ బాబు, సడన్గా నన్ను గుడికి ఎందుకు రమ్మన్నారు అని అంటూ ఉంటే పారిజాతం అమ్మమ్మ ఏం చేసిందో తెలుసా దీప, మా నాన్న గురించి తనకి తెలిసిపోయింది. కాశీ ప్రేమించిన స్వప్న పెళ్లి సంబంధం మాట్లాడడానికి కాశీ పారుని తీసుకువెళ్తే అప్పుడు మా నాన్నని చూసేసి మా నాన్న చిన్నిల్లు గురించి తెలిసి మా అమ్మకి చెప్పేస్తానని, జోష్నాతో 2 రోజుల్లో పెళ్లి జరగకపోతే మా అమ్మకి నిజం చెప్తానని నన్ను పారు బెదిరించింది. అంతేకాదు నిన్ను ఇక్కడి నుంచి పంపించేయమని కూడా చెప్పింది అని అంటూ ఉంటే ఒక్కసారి ఇక షాక్ అయిపోతూ ఉంటుంది దీప. అది తెలుసుకున్న దాసు, మా అమ్మ ఇంత కుట్ర చేసిందా, ఇక మా అమ్మ చేసిన కుట్రలు ఎక్కువైపోతున్నాయి, ఇది నా పిల్లల మీద కూడా దెబ్బ తగులుతుంది అని కార్తీక్ దగ్గరికి వెళ్తాడు దాసు అయితే.
కార్తీక్ బాబు అని అనగానే, చెప్పండి మావయ్య మీరా అని అంటూ ఉంటాడు. చూడు కార్తీక్ బాబు, నీకు ఒక నమ్మలేని నిజం చెప్పాలి. జోష్ణ అన్నయ్య కూతురు కాదు, తను నా కూతురు. పారు చేసిన పనికి, తను మా అమ్మ చేసిన కుట్రకి తను అక్కడ పెరుగుతుంది. ఆ ఇంటి వారసురాలు ఎక్కడ ఉంది అని అంటూ దాస్ అయితే కార్తీక్కి నిజం చెప్పేస్తాడు. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.